ఏడమ్మ ఉండేది దెయ్యమా ఊరక? ఏమో ఉండిద్దా ఉండదా ఆమెకు అసలే.
వాళ్ళిద్దరిని అమ్మ కూతుర్ని.
ఆ పిల్లని బాక, ఆ పిల్ల పెడితే ఒప్పుకోదు.
బయటకు వస్తుంది.
ఏమన్నా ఉంటే వాళ్ళ కాడుకు పాత.
నిన్ను కొట్టింది, నన్ను కూడా కుట్టాలని రూల్. ఈరోజు కుడతానని కూడా చెప్పింది కదా.
మంచివాడివే.
ఇంకా బాండి పళ్ళు రుద్దుకో.
ఏంది ఒక్కొక్కటి?
పళ్ళు రుద్దుకమ్మా, తల పోసుకుంటా.
ఏడింటికి పోసుకున్నాను.
లేదా చెప్పు. వస్తున్నా బాగులక్క.
ఇట్రా అట్లే. ఒకటే నీళ్ళు పోసుకోండవు, పని చేసుకో.
రమణ గోవింద.
ఉమ్.
నీ పాద సేవకు మేము తెచ్చినామయ్యా, కావరావయ్యా
నించోండి, నించో ఇటు వచ్చి.
కరుణించవేమయ్యా మా పాలి.
ఇట్రా.
కావరావయ్యా
ఉమ్,
మా దీంతో మా మా
ఉమ్,
ఓం నమో నారాయణాయ.
మా
ఉమ్.
ఇంకొక పాట తీసుకున్నాం.
50 రాలా స్వామి.
ఆ, పాడు.
100 రూపాయలు ఇచ్చుద్దంటే ఇది 50.
ఫోటోగ్రాఫర్
వీడియో
100 అక్కడ రేపు మళ్ళీ 4 గంటలప్పుడు రమ్మన్నారు వాళ్ళు.
మళ్ళీ పాట పాడతారు రాని.
రేపు సాయంత్రం.
ఆహా, రేపు సాయంత్రం మళ్ళీ ఈడియాలకి ఇద్దాము స్వామి, మీరు రేపు తప్పక రండి, డబ్బులు ఇస్తాం.
ఉమ్, ఉమ్,
ఇవాళ ఏగుందా 4 గంటలకు వచ్చాం ఇక్కడికే.
ఉమ్,
చూసాను.
రోజు 5 గంటలకల్లా వస్తాం ప్రతి సంవత్సరం.
ఉమ్.
వాళ్ళు వచ్చి పెట్టుకొని పోతుంటారు. శుభం శ్రీరామ రక్ష జై రమారమరము. ఆరోగ్యత చక్కగా వర్ధిల్లు. శుభం శ్రీరామ రక్ష జై జై శ్రీరామ రక్ష జై.
పెట్టు అభి, బొట్టు పెట్టించుకుందరా.
కావరావయ్యా కరుణించవేమయ్యా మా పాలిట దయా.
చిన్నమ్మాయి ఈమె.
శుభం.
చిన్నమ్మాయి కొడుకు కూతురు కొడుకు పెద్దమ్మాయి కొడుకు.
ఆ శుభం మంచిది.
బాగానే ఏడి
ఆరోగ్యత చక్కగా వర్ధిల్లు ఉండు.
మాడి తిరిగి నేను ఫోటో తెస్తా.
ఆరోగ్యత చక్కగా వర్ధిల్లు. శుభం శ్రీరామ రక్ష జై.
ఇట్రా స్వామి, అటు మళ్ళీ ఆమె పోటీ తీస్తున్నట్టుంది.
అటు
ఓం హరి ఓ హరి అట్నే ఉండు.
అట్ట పెట్టుకో.
ఆరోగ్యత చక్కగా వర్ధిల్లు శుభం. శ్రీరామ రక్ష
బాగా చదువుకోవాలను.
వాడేడది మా అబ్బాయికి కూడా పెట్టు.
ఓం నమో నారాయణాయ
ఏది
చూడు.
నమో.
బాగా చదువుకోవాలని పెట్టు,
ఓం.
పండగ రోజు వస్తారు కదా అని
ఆశీర్వదించు.
మార్కుడు ఏం చదువుతున్నావు స్వామి?
అంటున్నా నేను.
Inter first year.
First year inter పూర్తి చెయ్యి, నీకు జాబ్ వస్తుంది, మార్కులు చక్కగా ఉన్నాయి. శుభం. శ్రీరామ రక్ష జై జై
పెట్టించుకోమా?
తెచ్చుకున్నా.
శ్రీరామ రక్ష. ఉలవపాటిలో 4 జాబులు వచ్చిన్నాయి.
ఆ,
ఒకటి ఇంజనీర్ ఒకటి వచ్చింది, ఇట్నే అప్పల చెల్లెలు ఇద్దరు వాళ్ళు.
ఆ,
ఒకరికి వచ్చింది పెద్దానికి, ఇంకా రెండో ఆమెకి కూడా కావాలని తల్లి కోరుతుంది.
ఆ, ఆ,
రెండు ఒకింట్లో నెయ్యాలంటే ఆ దేవుడు మెచ్చద్దా స్వామి?
అంతేగా.
అట్ట కాదు, ఇంకా ఈ పోస్ట్ ఇంకా రెండో పోస్ట్ ఉంది కాబట్టి అది ఇంకొకరికి ఇప్పిస్తాను.
ఆ. అంతేగా.
ఆ స్వామి చెబుతాడు, నేను మీకు ఇస్తానని చెప్పి చెప్తాను. ఇంటికి పోయి స్నానం చేసి పూజ మీద కూర్చొని మీరు ఎవరు కోరారో వాళ్ళకి మేము చెప్తుంటాం. చెప్పినాక పూజలు మేము చెప్తుంటాడు దేవుడు.
ఆ. మీరు కూడా చెప్తారేంది?
భక్తిలో
చెప్తారా ఏంది?
భక్తిలో కూర్చొని చెప్తా ఉంటాం అన్నమాట.
ఆ.
అట్ట ఇంటికాడ ఇటు ఎప్పుడైనా రోజు ఇట్ట.
ఎక్కడ? ఇక్కడ అడవిలోనా? ఎప్పుడు ఏ వారాలు?
ఇప్పుడు ఇక చెప్పు మళ్ళీ ఈ 4 రోజులు అయిపోతే ఇక మళ్ళీ లేదు, మామూలుగానే ఉంటాం. ఈ 4 రోజులు ఏంటంటే దేవుడు మా అందరూ మా మీద ఉంటారు, మీ భక్తులందరికీ తెలియజేసుకుంటారు.
అదేలే, దీక్షలో ఉంటావుగా, దీక్షలో ఉంటాడు నెల నుంచి.
ఈ 4 రోజుల పండగ 3 రోజులు. ఆ,
అట్లా నెల నుంచి ఉంటాం అన్నమాట. అది అన్నం
ఉమ్.
నెల పెట్టిన కాడి పండగ నెల.
ఉండదు.
అడవిలో ఎప్పుడు?
సుందర రఘురామ ఎందరినో బ్రోచినావు, వందే శ్రీరామ వందే శ్రీరామ వందనాలు గైకొనుమా.
ఉమ్,
నీలామృత ఘనశ్యామ నీలమేఘ కృప సోమ భద్రాచల రామ పావనము చేరినావు వనము చేరినావు.
ఉమ్. బాగుంది గొంతు.
నీలామృత ఘనశ్యామ నీలమేఘ కృప సోమ నీలామృత ఘనశ్యామ నీలమేఘ కృప సోమ భద్రాచల రామ పావనము చేరినావు, భద్రాచల రామ పావనము చేరినావు వనము చేరినావు వందనాలు గైకొనుమ సుందర రఘురామ ఎందరినో బ్రోచినావు వందే శ్రీరామ వందే వందే శ్రీరామ వందనాలు గైకొనుమా. కౌసల్యకు పుత్రుడవై అయోధ్యకి రాముడవై కౌసల్యకు పుత్రుడవై అయోధ్యకి రాముడవై ప్రజల కష్టాలు బాపి పాలించే ప్రభువు నీవు స్వామి. ఆ ప్రజల కష్టాలు బాపి పాలించే ప్రభువు నీవు, పాలించే ప్రభువు నీవు. వందనాలు గైకొనుమ సుందర రఘురామ, ఎందరినో బ్రోచినావు వందే శ్రీరామ, వందే శ్రీరామ, వందనాలు గైకొనుమా. నీ నామము కిరణాలు సూర్య చంద్ర కెరటాలు, నీ నామము కిరణాలు సూర్య చంద్ర కెరటాలు, రోజు రోజు పూసే ఈ రత్నభూషణాలు, రోజు రోజు పూసే ఈ రత్నభూషణాలు, రత్నభూషణాలు. వందనాలు గైకొనుమ సుందర రఘురామ, ఎందరినో బ్రోచినావు వందే శ్రీరామ, వందే శ్రీరామ, వందనాలు గైకొనుమా. జై శ్రీరామ నామధేయ నమో. ఈ పాటని ఏ సుందర రఘురామ ఎందరినో బ్రోచినావు వందే శ్రీరామ, వందే శ్రీరామ, వందనాలు గైకొనుమా. నీలామృత ఘనశ్యామ నీలమేఘ కృప సోమ భద్రాచల రామ పావనము చేరినావు, వనము చేరినావు.
బాగుంది గొంతు.
నీలామృత ఘనశ్యామ నీలమేఘ కృప సోమ, నీలామృత ఘనశ్యామ నీలమేఘ కృప సోమ భద్రాచల రామ పావనము చేరినావు, భద్రాచల రామ పావనము చేరినావు, వనము చేరినావు. వందనాలు గైకొనుమ సుందర రఘురామ, ఎందరినో బ్రోచినావు వందే శ్రీరామ, వందే వందే శ్రీరామ, వందనాలు గైకొనుమా. కౌసల్యకు పుత్రుడవై అయోధ్యకి రాముడవై, కౌసల్యకు పుత్రుడవై అయోధ్యకి రాముడవై ప్రజల కష్టాలు బాపి పాలించే ప్రభువు నీవు స్వామి. ఆ ప్రజల కష్టాలు బాపి పాలించే ప్రభువు నీవు, పాలించే ప్రభువు నీవు.
వందనాలు గైకొనుమ సుందర రఘురామ, ఎందరినో బ్రోచినావు వందే శ్రీరామ, వందే శ్రీరామ, వందనాలు గైకొనుమా. నీ నామము కిరణాలు సూర్య చంద్ర కెరటాలు, నీ నామము కిరణాలు సూర్య చంద్ర కెరటాలు, రోజు రోజు పూసే ఈ రత్నభూషణాలు, రోజు రోజు పూసే ఈ రత్నభూషణాలు, రత్నభూషణాలు, వందనాలు గైకొనుమ సుందర రఘురామ, ఎందరినో బ్రోచినావు వందే శ్రీరామ, వందే శ్రీరామ, వందనాలు గైకొనుమా. జై శ్రీరామ నామధేయ నమో. ఈ పాటని ఈ
అయితే ఊరకుందా ఎందుకు?
మా వాడి పక్కనలే.
అసలు ఎందుకు పోయా? కాలు తోడు అన్న పంటమ్మా. మక్కిరి తగ్గి.
నీళ్ళు ఎవరు పోసింది ఈడ? వాళ్ళు అడుగు.
అమ్మాయి వస్తున్నాడు.
అయ్యో తగ్గు కొద్దిగా.
ఏంది?
ఏంది మా?
ఏంది గోల?
ఏం చేసావురా?
ఏం చేశాడు?
ఏందో లావమంటే లావు పోయేదానికి ఒక సంతోషం.
ఎవరు తల్లింది?
వాడు నన్ను కొట్టాడు ఫస్ట్.
హారిక, నీకు కాళ్ళకి చేతులకు అదుపులో పెట్టుకో చెప్తున్నా.
తనాలు పెడతాడు.
వాడు కొట్టాడు మా నన్ను.
నోరు మూసుకో, కాలుతో కొట్టేది.
నీ కాళ్ళు అసలు చండాలపై. ఆపు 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 ఆపు, తర్వాత పెట్టు.
కాలుతో కొట్టేది.
అటు వాడు అట్ట పెట్టు.
తలా ఐదు ఆరు పెట్టు. కింద పెట్టు అక్కడ. పో, మళ్ళీ ఆడ పెడతావే? నన్ను మొగుళ్ళు కాకుండా మరి. ఇది తల్లి, ఆడ పెట్టి ఈ పాము ఆడ పెడతావేంది? మా కాకులు పడేస్తాయి.
బాబా.
అది చూడు, ఆడే చుక్కన పెట్టింది అది దబరా మొత్తం కింద బావా. ఇటు అమ్మ, ఇటు. అంతే ఇదిగో పెట్టు, పెట్టి లేవా చెప్పులు ఆడ పడేపో.
పిల్లకు ఒళ్ళు అయితే కదా.
ఇదిగో, తలా ఒకటి పెట్టు. చెప్పులు ఆడేమా, పట్టుకో. పోనేంది చేతిలో చెప్పులు ఆడే, చెప్పులు ఆడేసి అందరికి పెట్టి చేతి వేసి.
దేవుడి కాడికి తీసుకోమ్మా మల్లమ్మ.
దేవుడి కాడికి బాండాలి ఎందుకు?
బాండాలుగా పులిహార.
ఎందుకు?
ఆ పెట్టవా?
పొంగలే.
పులిహార కూడా పెట్టు.
పులిహోర వద్దు. పులిహోర ఎక్కువ.
పెట్టా.
పెట్టుకోవా ప్లేట్లో?
ప్లేట్ లేయి.
ఆడే ఉన్నాయి వంటగదిలో.
అమ్మ నేను పెడతాలే, ఆమె ఎందుకు బొంద పెట్ట.
ఏమమ్మా
కిందివన్నీ మళ్ళీ దాంట్లో వేసి పెట్టమంటుంది.
బొంద పెట్టు.
బాగానే ఉంది. ఈ విక్రమ్ అన్న మామ కొట్టుకున్నాడు తాత ఈ విక్రమ్ అన్న నువ్వు తినండి అమ్మంత వాడి ఏడేవాక పోమ్మా నువ్వు తినండి పడుద్దా.
జరిగిద్దంట ఉత్తరప్రదేశ్లో.
ఏంటిది? ఏమైంది?
దానికి ట్రైన్లో వెళ్తున్నారు జనాలు.
ఫోన్ వస్తే బుద్ధి అమ్మా.
ఆ,
కర్రలు రాళ్ళు పెట్టి అద్దాల మీద కొట్టారు, ట్రైన్ అద్దాల మీద.
ఎవరు?
ఎవడో
ఏ ఊర్లో?
మధ్యలో ట్రైన్ ఏదో హిందీ ఊరు అది కూడా.
ఆ,
హలో,
ముస్లింలు అంట, ముస్లింలు. రాదు నాకు, చదవటం వచ్చు.
కొట్టుకోయా 97
మేము కరోనా పాస్ 10th, లేకపోతే ఫెయిల్.
01.
అవును.
మంచి కూడా వచ్చే కాదు,
మందు గిందు ఏం పెట్టకుండా మాగిన పళ్ళు.
మంచి మంచి కూడా.